కల్లుగీత వృత్తిలో ఉపాధి ఆధునీకరణకు తక్షణమే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి చౌగాని సీతారాములు డిమాండ్ చేశారు. కల్లుగీత అభివృద్ధిపై ఆధారపడిన ఐదు లక్షల కుటుంబాల ఉపాధి కోసం రాష్ట్ర ప్రభుత్వం కల్లుగీత కార్మికులకు వేల కోట్లు కేటాయించాలని డిమాండ్ చేశారు. తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం నల్గొండ జిల్లా మహాసభకు జిల్లా ప్రధాన కార్యదర్శి చౌగాని సీతారాములు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. తరతరాల నుండి కల్లుగీత వృత్తి చేస్తూ ప్రభుత్వానికి వేలాది కోట్ల పన్నులు చెల్లించినప్పటికీ ఏ ప్రభుత్వం కూడా గీత కార్మికుల సంక్షేమాన్ని పట్టించుకోలేదని విమర్శించారు. అత్యంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో కల్లుగీత వృత్తిని చేస్తున్న గీత కార్మికులందరికీ ప్రమాదాలు నివారించడానికి సేఫ్టీ కిట్లు అందించాలని డిమాండ్ చేశారు. స్వయం ఉపాధి చేసుకుంటూ జీవనం సాగిస్తున్న కల్లుగీత కార్మికులకు ఉపాధి కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉందని అన్నారు. ప్రభుత్వ లిక్కర్ పాలసీ వల్ల రోజురోజుకు గీత వృత్తి దెబ్బతింటుందని ఆవేదన వ్యక్తం చేశారు. తెలంగాణ ప్రభుత్వం బెల్ట్ షాపుల ద్వారా మద్యం ఏరులై పారిస్తూ గీత కార్మికుల వృత్తిని, ఉపాధిని దెబ్బతీస్తుందని విమర్శించారు. ప్రతి కల్లుగీత సొసైటీకి ఐదు ఎకరాల భూమి, కల్లుకు మార్కెట్ సౌకర్యం కోసం నీర, తాటి, ఈత ఉత్పత్తుల పరిశ్రమను త్వరగా ప్రారంభించాలని డిమాండ్ చేశారు. గీత వృత్తి చేస్తున్న ప్రతి కార్మికునికి ద్విచక్ర వాహనం ఇవ్వాలని, గీతన్న బంధు పేరుతో పది లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ మహాసభలో జిల్లా అధ్యక్షుడు కొండ వెంకన్న, జిల్లా గౌరవ అధ్యక్షుడు పానగుల్ల అచ్చాలు, జిల్లా సహకార కార్యదర్శి ఉప్పల గోపాల్, నేలపట్ల నరసింహ, మల్లబోయిన లింగస్వామి, పాలకూరి జగన్, నారగోని వెంకట్, ఔరేష్ మారయ్య, గోపగోని రాములు, ఎరుకల ఇస్తారి, వేముల సత్తయ్య, కృష్ణయ్య, నరేష్, లక్ష్మయ్య, రాములు, లింగయ్య, యాదయ్య, నరసింహ, వెంకన్న, వెంకటేశం, రమేష్, శంకర్, శివ, సాయి, సైదులు, శంకరయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కల్లుగీత కార్మిక సంఘం నల్లగొండ మండల నాలుగో మహాసభని నల్లగొండ పట్టణంలోని ఎన్జిఓ భవనంలో జరుపుకుంటా ఉన్నాం. దీని యొక్క ప్రధాన ఉద్దేశం కల్లుగీత కార్మిక సంఘం పంతొమ్మిది వందల యాభై ఏడవ సంవత్సరంలో ఏర్పడింది. సంఘం బైలా ప్రకారం ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి మహాసభలు జరుపుకొని చేసినటువంటి కార్యక్రమాలను సమీక్షించుకొని మూడు సంవత్సరాలకు సరిపోవు భవిష్యత్ కర్తవ్యాలను తీసుకోవడం అనేది దీని ప్రధానమైనటువంటి ఉద్దేశం. ముఖ్యంగా కల్లుగీత వృత్తి చాలా ప్రమాదకరమైన వృత్తి. ఈ వృత్తిలో దాదాపు సంవత్సరానికి నూట ఎనభై మంది ప్రమాదాల బారిన పడు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఏది ఇంత ప్రమాదకరమైన వృత్తి అని తెలిసినా కూడా భార్య పిల్లలను కుటుంబాన్ని పోషించుకోవడం కోసం ఈ వృత్తి చేయనటువంటి పరిస్థితి ఉంది. ఒకవేళ ఏదైనా ప్రమాదం జరిగి నడుములు కానీ చనిపోయినటువంటి కుటుంబాలకు ఎక్స్గ్రేస్ అందించడంలో ఈ ప్రభుత్వాలు ఘోరంగా వైఫల్యం చెందినట్టు పరిస్థితి ఉంది. దాదాపుగా ఈ రాష్ట్రంలో ఏడు వందల పది మంది తాటి ఈత చెట్ల మీద పడి నడుములు విరిగి చనిపోయిన కుటుంబాలు ఉన్నవి. వాళ్ళకు రావాల్సినటువంటి పన్నెండు కోట్ల అరవై లక్షల రూపాయలు ఎక్స్గ్రేస్ పెండింగ్లో ఉంది. తక్షణమే వాటిని అందించాలి. అదేవిధంగా వృత్తి దాదాపుగా అంతరించిపోతూ ఉంది.
ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం పెరగడం వల్ల అనేక పొలాలలో తాటి చెట్లను నరికివేయడం అనేది జరుగుతూ ఉంది. ఏదైతే ఐదు వందల అరవై జీవో ఉందో ఐదు వందల అరవై జీవో ప్రకారం ప్రతి సొసైటీకి ఐదు ఎకరాల భూమిని కొనిచ్చి అయినా ప్రభుత్వ భూములను ఇచ్చి దాంట్లో పొట్టి వంగడాలను నాటించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాల మీద ఉందని తెలియజేస్తాము.
తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం నల్గొండ మండల మహాసభ నాలుగో మహాసభ జరుపుకుంటున్నాం. మేము కోరేది ఏంటంటే గవర్నమెంట్ని మాకు హామీ ఇచ్చినవి అమలు చేయమని మేము అడుగుతున్నాం. గతంలో ప్రభుత్వం ఇచ్చిన హామీలని అమలు చేస్తామని చెప్పిన వచ్చిన ప్రభుత్వం రెండు సంవత్సరాలు అవుతున్నా కానీ ఇప్పటి వరకు ఎస్కలేషన్ గురించి మాట్లాడతలేదు. అదేవిధంగా నాలుగు వేల రూపాయలు, నేను రెండు వేల రూపాయల పింఛను కాదయా, నేను నాలుగు వేలు ఇస్తున్నా చూసుకో అన్న కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు ఆ రోజు మాట్లాడిన మాట ఎక్కడ పోయింది? ఇప్పటికైనా కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు నల్గొండ జిల్లా హెడ్ క్వార్టర్లో మీరు కల్లుగీత కార్మికులకు ఇస్తున్న హామీలను కూడా అమలు చేయాలి. అమలు చేయకపోతే మేము కూడా మిమ్మల్ని ముట్టడిస్తామని కూడా ఈ కల్లుగీత కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. మేము గొంతమ్మ కోరికలు ఏం కోరలేదు అయ్యా. మేము గతంలో కట్టిన కిస్తీల రూపంగా మేము గవర్నమెంట్ కట్టిన డబ్బులనే మేము రిటర్న్లో మేము అడుగుతూ ఉన్నాం. అయినా కానీ మా మీద చిన్న చూపు చూపెడతా ఉన్నారు. అయినా ఇప్పటికైనా గీత కార్మికులు ఏకమయ్యి ఇప్పటికి మీరు ఇస్తున్న ఎస్క్రేష పది లక్షల రూపాయలు, నాలుగు వేల రూపాయలు పింఛన్లు, ప్రతి సొసైటీకి పది ఎకరాల ల్యాండ్ ఇస్తా అని చెప్పారు. ఇప్పటికి కూడా గవర్నమెంట్ ల్యాండ్ చాలా దిక్కులలో ఉన్నది. ఆ ఉన్న దిక్కుల్లో మాకు అక్కడ ఈత చెట్లు, ఖర్జూర, పొట్టి ఇత్తనాలు నాటి మా సొసైటీలకు అప్పచెప్పాలి. గీతా కార్మిక మహిళలకు కూడా మీరు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు. ఈ ఇవాళ ఇరవై ఐదు వందల రూపాయలు ఎక్కడ పోయినాయి? గీతా కార్మికుల పింఛన్లు కూడా ఎలాంటి షరతులు కూడా పింఛన్లు ఇవ్వాలి. ఈ పింఛన్లను కూడా అన్ని అమలు చేయాలని కూడా ఈ కల్లు గీత కార్మిక సంఘం డిమాండ్ చేస్తాం.
మండల మహాసభ ఇప్పుడు గత నెల రోజుల నుంచి వివిధ మండలాల్లో మహాసభలు జరుపుకుంటున్నాం. ఈ మహాసభలలో ఎంపిక చేసుకొని మండల కమిటీలు అక్కడ హాజరైనటువంటి వాళ్ళు ఒక్కొక్క గ్రామంలో ఎక్స్గెస్లు ఏముంది, పింఛన్లు పెండింగ్ పింఛన్ల సమస్య ఏంది, ఆ గ్రామంలో ఉన్నటువంటి వృత్తి సమస్యలు ఏంది, అవి తీసుకొని రేపు ఇరవై ఐదో తారీఖు చిట్టాలో జరిగే జిల్లా మహాసభలో మళ్ళీ చర్చ జరుగుతుంది ప్రతినిధులతోని. తర్వాత నవంబర్లో సూర్యాపేటలో జరుగుతుంది రాష్ట్ర మహాసభ. ఇవన్నీ సమస్యలు గవర్నమెంట్తోని రాష్ట్ర కమిటీ కొత్తగా ఎన్నుకొని చర్చించే భాగంలో ఇది ఒక మహాసభల భాగం. గత ప్రభుత్వమే గీత కార్మికులకు అన్యాయం చేసింది, వారిని పట్టించుకోలేదు అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వానికి అనుకూలంగా ఓట్లేసి గెలిపించినటువంటి చరిత్ర గీత కార్మికులకు ఉన్నది. కానీ అంతకన్నా పెద్ద ద్రోహం ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏ ఒక్కటి కూడా అమలు లేదు. కళ్ళు గీత కార్మికులకు ఏమీ నిధులు కేటాయించలే. మేము చెప్తున్నాం ఐదు వేల కోట్లు నిధులు కేటాయించి ఇవాళ యువత ఉన్నారు, నీరా ప్రాజెక్టులు జిల్లాల వారీగా కేటాయించి వాటిని అభివృద్ధి చేసినట్టయితే కొన్ని కుటుంబాలు నిలబడతాయి. తప్పనిసరిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకొని బడ్జెట్ కేటాయించి ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.